బీఆర్ఎస్ భవిష్యత్పై కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి. గులాబీ జెండాలు, కారు గుర్తులు ఇకపై కనిపించేలా లేవు. కేటీఆర్ పొలిటికల్ ఫ్యూచర్ను ఫలంగా పెట్టి కేసీఆర్ కవితను కాపాడుకుంటున్నారు. అసలు ఢిల్లీలో ఏం జరుగుతోంది? హైదరాబాద్లో భూకంపం రావడం ఖాయమేనా? Watch the story.
ఉద్యమ పార్టీ చరిత్ర పుటల్లో కలిసిపోనుందా? కేటీఆర్ భవిష్యత్పై కారు మబ్బులు కమ్ముకున్నాయా? ఢిల్లీలో హరీష్, కేటీఆర్ ఏం చేస్తున్నారు? బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి టైం దగ్గర పడిందా? కవిత కోసం కేసీఆర్ అంత త్యాగం చేశారా? ఉద్యమ పార్టీగా చెప్పుకుంటూ దాదాపు 2.5 దశాబ్దాల చలామణి అయిన బీఆర్ఎస్ ఇక చరిత్ర పుటల్లో కలిసిపోయే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇకపై ఏ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ జెండాలు, కారు గుర్తుల దర్శనం ఉండవనే సిగ్నల్ బయటకొస్తున్నాయి. తనకు ఎదురే లేదని 10 ఏళ్లు పాలించిన కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత 10 నెలలు కూడా గడవకముందే డీలా పడ్డారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పెద్దగా ప్రభావం చూపించకపోయినా చెప్పుకోవడానికో పార్టీ, దానికో గుర్తు ఉన్నాయి. కానీ గత వారం రోజులుగా ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలు గులాబీ రంగును, కారు గుర్తును కూడా కేసీఆర్కు లేకుండా చేస్తాయనే చర్చ జరుగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత ఎన్ని ప్రయత్నాలు చేసినా బెయిల్ రావడం లేదు. ఈ కేసులోని నిందితులిస్తున్న వాంగ్మూలాలు బెయిల్ రావడానికున్న దారులన్నింటినీ మూసేస్తున్నాయి. న్యాయ పోరాటంతో పాటు రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకుంటే తప్ప తన కుమార్తె బయటకు రాదనే అభిప్రాయానికి కేసీఆర్ వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో కాళ్లబేరం చేసుకున్నారని ప్రచారం. కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ టూర్లు ఇందులో భాగమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఢిల్లీలో వారం రోజులు మకాం వేసిన కేటీఆర్, హరీష్ బీజేపీ అధిష్టానంతో చర్చలు జరిపారట. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడం ఈ చర్చల సారాంశం. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో కేటీఆర్, హరీష్ చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఫామ్ హౌస్ ఫైల్స్ పేరుతో కేసీఆర్ కేసు పెట్టి ఇబ్బంది పెట్టిన బిఎల్ సంతోష్తో కూడా బావా బావమరుదులు మంతనాలు చేశారని ఢిల్లీ వర్గాల సమాచారం. విలీనం చేయడమే కాదు, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా చర్చకొచ్చిందట. మొదటి దశలో బీజేపీలోకి బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుల్ని పంపిస్తారు. ఆ తర్వాత పార్టీని విలీనం చేస్తారు. ఇలా జరిగితేనే కేంద్రం సహకారంతో కవిత జైలు నుంచి బయటకొచ్చే అవకాశముందని గులాబీ బాస్ ఆలోచన. అందుకే కూతురు కోసం పార్టీని పణంగా పెడుతున్నారని ఢిల్లీ, హైదరాబాద్ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
తెలంగాణ సమాజం కోసమే స్థాపించానని చెప్పుకున్న పార్టీని కేసీఆర్ చివరికి కుమార్తె కోసం త్యాగం చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇక్కడ వరకు బాగానే ఉన్నా మరి కొడుకు సంగతి ఏంటి అనేది పెద్ద ప్రశ్న. కూతురు కావాలా పార్టీ కావాలా అనే ప్రశ్నకు కాస్త ఇబ్బంది పడుతూ కూతురే కావాలని కేసీఆర్ అనుకోవచ్చు. మరి కొడుకు భవిష్యత్తు కావాలా, కూతురు బయటికి రావాలా అనే ప్రశ్న ఒక తండ్రిగా కేసీఆర్ని చాలా ఇబ్బంది పెట్టక మానదు. కొడుకు కూతురు గురించి ఆలోచిస్తూ కేసీఆర్ నలిగిపోయే ఉంటారు. లిక్కర్ కేసులో అప్రూవర్గా మారుతున్న వారందరికీ బెయిల్ వస్తుంది. కవిత బయటకు రావాలంటే అప్రూవర్గా మారడం ఒక్కటే ఉన్న మార్గం. కానీ అప్రూవర్గా మారితే తప్పును అంగీకరించినట్టే అవుతుంది. అప్పుడు కవితతో పాటు బీఆర్ఎస్ నేతల భవిష్యత్ ముగిసిపోయినట్టే. దీంతో పార్టీని బీజేపీలో విలీనం చేస్తే అప్రూవర్గా మారకుండా కుమార్తె బయటకు రావచ్చని కేసీఆర్ ఆలోచన. అందుకే కేటీఆర్ భవిష్యత్తు పణంగా పెట్టి కవితను బయటకు తీసుకురావడానికే గులాబీ బాస్ మొగ్గు చూపారు. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తే కేటీఆర్కు రాజకీయ భవిష్యత్తు లేనట్టేనా అంటే భవిష్యత్తు ఉంటుంది, కానీ ప్రయారిటీ ఎంత ఉంటుందనేది పెద్ద ప్రశ్న. బీజేపీ మొదట సొంత పార్టీ నేతలకు, సంఘపరివార నేపథ్యం ఉన్న వారికే ప్రాధాన్యమిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వారు బీజేపీలో కీ రోల్ ప్లే చేస్తారు. ఇలాంటి వారి తర్వాతనే కేటీఆర్ వంతొస్తుందే తప్ప ఆయనకు తొలి అవకాశం ఉండదు. ఇవన్నీ తెలిసే కవిత కోసం కేసీఆర్ పార్టీని, కొడుకు భవిష్యత్తును త్యాగం చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది.